ys jagan అక్రమాస్తుల కేసులో సిబిఐ మాజీ జేడీ జనసేన నేత లక్ష్మీనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఎనిమిదేళ్ల నుండి జగన్ లక్ష కోట్లు కొల్లగొట్టారంటూ చేస్తున్న ప్రచారం రాజకీయ ప్రచారం చేసినట్లుగా ఉందని, తమకు విచారణ సమయంలో అందిన ఆధారాలు పదిహేను వందల కోట్ల మేర అభియోగాలు నమోదయ్యాయని స్పష్టం చేశారు. దీని ద్వారా ఇప్పటి వరకు టీడీపీ pawan kalyan చేసిన ప్రచారాన్ని జేడీ లక్ష్మీనారాయణ ఖండించినట్టు కనిపిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ మరణం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో జగన్ సొంతంగా పార్టీ పెట్టారు. ఆ సమయంలో జగన్ పైన అక్రమాస్తులు ఆర్జించారంటూ కాంగ్రెస్ నేత శంకర్రావు, టీడీపీ నేత ఎర్రన్నాయుడు వంటి వారు హైకోర్టులో కేసు దాఖలు చేశారు. ఆ కేసును హైకోర్టు సిబిఐ విచారణకు ఆదేశించింది. దీంతో సిబిఐ జేడీగా ఉన్న లక్ష్మీనారాయణ ఆ కేసు విచారణ ప్రారంభించారు. ఆ సమయంలోనే జగన్ను అరెస్టు చేసి దాదాపు పదహారు నెలల పాటు జైల్లో ఉంచారు. ఇక జగన్ లక్ష కోట్ల అవినీతి చేశాడంటూ రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుండి తాజా ఎన్నికల వరకు టీడీపీతో పాటు కాంగ్రెస్ నేతలు, తాజాగా జనసేన అధినేత pawan kalyan సైతం ఆరోపించారు. జగన్ లాగా తండ్రి అధికారం అడ్డుపెట్టుకొని లక్ష కోట్లు తాను సంపాదించలేదని పవన్ పలుమార్లు వ్యాఖ్యానించారు. దీంతో జగన్ నిజంగానే లక్ష కోట్లు అక్రమార్జనకు పాల్పడ్డారనే ప్రచారం జోరుగా సాగింది. అయితే జగన్ కేసును విచారించిన నాటి సిబిఐ జేడీ, ప్రస్తుత జనసేన నేత లక్ష్మీనారాయణ ఆసక్తికర వ్యాఖ్యలు బయటపెట్టారు. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో జగన్ కేసుల వ్యవహారంపైన జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ జగన్ లక్ష కోట్ల అవినీతికి పాల్పడ్డారనేది రాజకీయ ఆరోపణలే అని తేల్చి చెప్పారు. జగన్పై లక్ష కోట్ల అవినీతి ఆరోపణ అనేది వాళ్లేదో రాజకీయ ప్రచారం కోసం చేసినట్లుగా ఉందని వ్యాఖ్యానించారు. తమకు విచారణలో వచ్చిన ఆధారాల మేరకే ఛార్జిషీట్ వేశామని, అందులో పదిహేను వేల కోట్లు అభియోగాలు ఉన్నాయని, లక్ష కోట్లయితే కాదని చెప్పుకొచ్చారు. జగన్ పైన ఉద్దేశపూర్వకంగా రాజకీయంగా చేసే ఆరోపణలకు తాము ఏమీ చెయ్యలేమని తేల్చేశారు జేడీ లక్ష్మీనారాయణ. ఆ ఆరోపణల్ని ఎవరో రాజకీయంగా వాడుకుంటే తాము ఏం చేస్తామని ప్రశ్నించారు.